వారంలో మనందరికీ తెలిసిన వార్త, ప్రవీణ్ గారు విషయంలో జరిగిన కార్యం. It's very very disturbing, very disturbing. ముఖ్యంగా నాకైతే ఒక మూడు రోజులు నిద్ర పట్ల ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎవరు తప్పు ఇది. We praying for justice to happen. We praying that God should intervene. అన్యాయమైన మరణం అయితే దేవుడే కార్యం జరిగించాలి. అది దేవుని మహిమ కొరకు దేవుడు అంగీకరించింది అయితే దేవునికే మహిమ కలుగును గాక. ఎందుకంటే హతసాక్షులుగా మరణించేదానికి మించిన ధన్యత వేరేది ఏది లేదు. ప్రతి విశ్వాసి, క్రైస్తవుడు, సేవకుడు కోరుకునేది క్రీస్తు కొరకు నేను హతసాక్షి ఉండాలని. కానీ ఏ కారణాలు అనేది ఇంకా తెలియకుండా we are still in the question mark. ప్రభుత్వం కూడా they still trying to update. At the same time అన్ని కంట్రోల్కి తీసుకురావాలని they just prolonging it, dragging it. కాబట్టి we are praying. ముఖ్యంగా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. కుటుంబం కొరకు ఎంతో భారం కలిగి ఉన్నాం. సహోదరి ఎంతో విశ్వాసాన్ని కనబరుస్తూ ఉన్నారు ఈ సమయంలో జెసికా గారు. వారి విశ్వాసం ఇంకా బలంగా అవ్వాలని, దేవుని కొరకు ఘనమైన స్థానంలో నిలబడాలని, ముఖ్యంగా వారికి అనుగ్రహించబడిన ఇద్దరు కుమార్తెలు, there physical daughters, ఇద్దరు కుమార్తెలు, వాళ్ళు కలుస్తాం జరిగింది, మాట్లాడటం జరిగింది. We are trying to encourage them. అమ్మ, మీరు దేవుని కొరకు ఘనంగా నిలబడాలి, దేవుని కొరకు మీరు సాక్షిగా నిలబడాలి. కానీ అదే సమయంలో వారి విషయంలో వారు తెలియజేసిన మాట తెలియజేసినప్పుడు ఎంతో సంతోషపడ్డాం. ఏంటంటే he has adopted eleven other children, eleven other orphans, eleven children. And అంతమంది బిడ్డలను వారు నడిపిస్తున్నారు, చూసుకుంటున్నారు అన్నప్పుడు చాలా సంతోషం. That is why I mention the word physical. And then he's got other adopted children. వారందరూ కూడా దేవుని మహిమార్థమే రోషముతో బ్రతకాలని మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత ఎంతో ఉంది. ప్రవీణ్ గారి గురించి చెప్పాలంటే, we usually never mention any names, but then ఈ విషయంలో మెన్షన్ చేయాల్సిన అవసరం ఏంటంటే, he's finished his course, he's finished his race, and he's finished it well. And మానవ రీతికి చూసినప్పుడు కొన్ని లోపాలు ఉన్నాయి. We are not here to mention the the things, but then కొన్ని లోపాలు ఉన్నాయి. నా బాధ ఏంటంటే, ఎందుకు ఒక్కటిగా వెళ్ళారు, ఒక్కరిగా వెళ్ళారు. అనేక సార్లు అనుకుంటాం ఒక్కరికి వెళ్ళిపోవచ్చు, ఒక్కరికి చేసేయచ్చు. నేను కూడా స్టార్టింగ్లో I used to be like that. Then God start to teach me, no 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 no. యేసు ప్రభు దగ్గర పన్నెండు మంది ఉన్నారు, కనీసం డెబ్బై మంది అప్పుడప్పుడు ఉండేవారు, depending on the service. You know, many times we think we can just go alone. I'm not here to bring remarks, but then learning lessons. ఎందుకంటే మనం పోరాడేది, మన యుద్ధరంగంలో ఉన్న మనం పోరాడేది కనబడని శత్రువులను పోరాడుతూ ఉన్నాం. It is very much needed. ఎందుకంటే మేము కూడా మీటింగ్స్ వెళ్ళినప్పుడు అనేక సార్లు we have a kind of protocol. ఎందుకంటే ఈ దారిలో ఈ దారిలో అనేక సార్లు చూస్తాం అపవాది దాడులు చేస్తానికి అనేక సార్లు అనేక రీతుల ప్రయత్నాలు చూస్తాం. ఎందుకంటే చిన్ననాటి నుండి మా నాన్నగారితో ఆ సేవలో ప్రయాణాలు చేస్తూ వాడు అధికంగా దాడి చేసేది ఎప్పుడు అంటే ఒక మీటింగ్ అయిన వెంటనే, ఒక మీటింగ్ అయిన వెంటనే ఎక్కడైనా ఒక గొప్ప ఉద్యమ సభ జరిగి ఒక గొప్ప కార్యం జరిగిందంటో, గొప్ప ఆత్మల పంట చూసాకు తిరిగి వచ్చే దారిలో we would see great destructions, we would see great oppositions. And అపవాది ఎలాగైనా నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. ఏర్పరచబడిన వారిని మోసపరుస్తానికి, నాశనం చేస్తానికి వాడు పొంచున్నాడు. కాబట్టి you know we we have to pray for every man of God. ఈ అంచెదనాల్లో దేవుని సేవకుల కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో భారం మన మీద ఉందండి. అండ్ ముఖ్యంగా అనేక మంది సేవకులు లెగాలి, రోషం కలిగిన వారు లెగాలి. Uncompromised preaching of word of God. భయపడకుండా, సిగ్గుపడకుండా, ఎవడు ఏమనుకుంటాడు అనే రీతిగా you know you you shouldn't worry about. Praveen గారి విషయంలో చూసినప్పుడు He was an apologist, but then at the same time he used to debate. కానీ మన భారతదేశంలో ఈ డిబేట్ విషయంలో కొంచెం గ్రహింపు లేదు ఎక్కువ. ఇదే ఇతర దేశాల్లో చూసారనుకో, డిబేట్ అనేటప్పుడు it is like discussion, ఒక డిస్కషన్ లాగా వస్తారు. నీ ఒపీనియన్ నువ్వు తెలియజేస్తున్నావు, వారి ఒపీనియన్ వారు తెలియజేస్తారు, వారి ఒపీనియన్ వారు తెలియజేస్తారు. It is not about నేను నిన్ను చంపుతాను, నేను నిన్ను చంపుతాను అంటే కాదు. నేను నమ్మే వాక్యం ఏంటి, నేను నమ్మేది ఏంటి, నేను నేర్చుకునేది ఏంటి, నేను తెలియజేసేది ఏంటి అనేది it is an mode to convey. But then అది రివెంజ్లోకి వెళ్ళిపోతాం, మంచిది కాదనేది మనం గ్రహించాలి. మనం వాదిస్తానికి లేము, తెలియజేస్తానికి ఉన్నాం. And we're never interested in arguments, correct? But at the same time వెననొళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయోజనం ఏముంది? So we gotta be aware of this. ఈ విషయంలో అలాంటి వారి కొరకు కూడా ప్రార్థన చేయాల్సి ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ప్రవీణ్ గారి విషయంలో చెప్పాలంటే he was the voice of many, or I can say the voice of Christianity. ఎందుకంటే ధైర్యంగా ఒక్క మనిషి అయినా చూపించగలుగుతానికి, మాట్లాడగలుగుతా. అందరికీ కరెక్ట్గా మరి కరెక్ట్గా మాట్లాడటానికి రాదు, అందరు కరెక్ట్గా మాట్లాడలేరు. ఎందుకంటే ఒకరు మనసులో ఒక రీతిగా అనుకోవచ్చు, కానీ బయటకు వచ్చేటప్పుడు ఆ కన్వే చేసే విధానం మారిపోతుంది. ఆ కన్వే చేసే విధానం మారినప్పుడు ఏమవుతుంది? దెబ్బ అయిపోతుంది. నేను అనుకుంది చెప్ప ఉద్దేశించింది అనుకుంటాను, కానీ but he's got the gift to convey it so well. కాబట్టి వారి నష్టం ఎంతో ఉంది, అలాంటి సేవకుల కొరకు ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతో ఉంది. దేవుడు తన సేవకుల్ని కాచి కాపాడినట్లుగా ప్రార్థన చేయండి. ముఖ్యంగా ఈ అంచెదనంలో ఉన్నామనేది జ్ఞాపకం చేసుకోవాలి. అపవాది, నేను గత వారాల నుండి నెలల నుండి చెప్తూనే ఉన్నా, I have never seen these kinds of opposition in this both the states. Andhra తెలంగాణలో ఇంతవరకు, ఒకప్పుడు ఆంధ్ర తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే కావాల్సినంత సువార్త ఉన్న స్థలం అనొచ్చు, సువార్త స్వేచ్ఛగా స్వతంత్రంగా చెప్పగలిగిన స్థలం అనొచ్చు. కానీ ఈ రోజు కలిగే అపోజిషన్స్ చూసేటప్పుడు, రిస్ట్రిక్షన్స్ చూసేటప్పుడు, even in Hyderabad, let's be honest, నేను గత కొన్ని వారాల నుండి నెలల నుండి చెప్తూనే ఉన్నా, మనం ఎదుర్కొన్న పోరాటాలు కూడా చెప్తూనే ఉన్నా. The darkness is spreading. మనం జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతో ఉంది. సంఘములు కలిసి ఉండి ఐక్యతతో నిలబడవలసిన అవసరం ఎంతో ఉంది. సంఘము కలిసి ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. You see, I'm I'm seeking God for justice, but not for revenge, not for revenge. దేవా, ఇది ఎవరు, దీని వెనక ఏంటి, ఇది కేవలం యాక్సిడెంటా, లేకపోతే దీని వెనక ఎవరైనా కుట్ర ఉన్నారా? ఎందుకండి, ఎందుకు అవసరమా? అవసరం. ఎందుకు చెప్పనా? సౌలు ఒకడు ఉన్నాడని తెలిస్తే సంఘం అందరూ కలిసి సౌలు కొరకు ప్రార్థన చేస్తానికి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు ఆ సౌలే పౌలుగా మారలే, మారి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారాలి. You know, that is the great burden that we have. It could be anybody behind it. ఒక కామన్ మ్యాన్ అవ్వచ్చు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అవ్వచ్చు, లేకపోతే ఒక గ్రేట్ లీడర్ అవ్వచ్చు. ఎవరైనా సరే వారు మారి అదే వ్యక్తి క్రీస్తు కొరకు హతసాక్షిగా నిలబడాలి. ఆ విషయమై they are asking God show justice. ఎవరు? సో దీని విషయమై ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతో ఉంది. మనం సంఘంగా కూడి దీని విషయమై మొరపెట్టవలసిన అవసరం ఎంతో ఉంది. So let's go to the word of God. Are you ready? Are you ready?